పార్వతీపురం మన్యం జిల్లా భామిని మండలంలోని బత్తిలి ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ వద్ద రాకెట్ ముఠాను పోలీసులు ఒరిస్సాకు తరలిస్తున్న గంజాయి ముఠాను పాలకొండ డీఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలోని బృందం సమాచారంతో పట్టుకున్నారు పట్టుబడిన గంజాయి విలువ లక్షల్లో ఉంటుందని పోలీసులు తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తున్నామని భవిష్యత్తులో కూడా ఇటువంటి అక్రమ రవాణాలపై ప్రత్యేక నిఘా ఉంటుందని డీఎస్పీ రాంబాబు తెలిపారు ఈ టీంలో లో తో పాటు పాలకొండ సిఐ

ఈ చెక్ పోస్ట్ గారు పుట్టి వెళ్ళడం వల్ల దీంట్లో ఏమన్నా ఎందర నాలుగు ఇరవై వేలు కానీ ఉండొచ్చిన అనుమానంతో మనం ఆ బండిని సేల్ చేయడం జరిగింది అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని దూరం వెళ్ళి గురుద్వారం వైపు వాళ్ళు పెట్టుకొని ఉన్నారు దాని మీద ఎస్ఐ గారు ఆ బతిల ఎస్ఐ గారు అప్పలో ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది ఈవినింగ్ నిన్న అది వెహికల్ చెకింగ్ చేస్తాముగా వీళ్ళు ఎవరైతే ఈ వెహికల్ కార్లు ఉద్దేశం వెళ్ళిపోయారో పోలీసులు అడగ్ తగ్గుంటుందని చెప్పి గుజర్ వైపు నుంచి ఆ వాన్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి అసలుగా వెహికల్ చెకింగ్లో మనకు జరగడం జరిగింది అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే ఆ బండి నెంబరు మనకి కేఎల్ డెవెన్ డీసీ డబుల్ జీరో నైన్ ఎయిట్ అనే నెంబరు రొండయ యాక్సిడెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో చెక్ చేయగా మొత్తం యాభై మూడు ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ చేయడం జరిగింది పట్టుకోవడం జరిగింది దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసర్ ఇతను కేరళ రాష్ట్రానికి అనుభూతి జిల్లాకు సంబంధించిన అతను అలాగే నదీం సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం కాస్ట్బేర్ ముస్లిం ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్ ఇతను ముస్లిం యువతని పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా మరే పేరు మాత్రం హరిసింగ్ అని ఉంది పైసలని సపరేట్గా పెంచుకున్నారు ఇద్దరు కూడా అక్కడ మనం దొరకడం జరిగింది ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే యాభై మూడు బ్రౌన్ కలర్స్తో చుట్టిన ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది ఇమ్మీడియట్గా మనకి మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి కిట్ అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గంజాయిగా అనుమానంగా ఉండే అని చెప్పి అది చేసి ప్రొసీజర్ ప్రకారంగా ఎస్టైడ్ ఆఫీసర్స్ అన్నం కూడా తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది వాళ్ళు ఏంటంటే ఆరోగ్య వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇక్కడైతే ఎక్కువ రేటుకి అంటే తక్కువ రేటుకి కొని అక్కడ ఎక్కువ రేటుకి అమ్ముకుంటే డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో వీళ్ళు నెంబర్ వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన ఒక నెంబర్ని పెట్టుకొని ఒరిసాలో బలంగీర్ దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు బలంగీర్ దగ్గరలో అతను వీళ్ళకి రెండు లక్షల రూపాయలకి కొని తీసుకొని వస్తున్నారు అతనిచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో లూప్ లైన్ రూట్లో బతీ లేన్ ఉంటుంది ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కేస్తే వేస్తే ఈజీగా వెళ్ళిపోతారనిచ్చిన సలహా మీద బత్తుల మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంటర్గేషన్ అంటే అడిగినప్పుడు ఈ పోలీసులు వారు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మనం వాళ్ళని వెల్సి ఇచ్చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకుని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు ఈరోజు విమానికి పంపిస్తున్నాను దీనికి ఎక్కడైతే సోర్స్ ఉందో నుంచి వస్తుందో అది కూడా వాళ్ళు కూడా త్వరలోనే వీళ్ళకి అందిన వాళ్ళని కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది దీనికి ఈ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న సిబ్బంది కూడా చాలా ఇమీడియట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి పట్టుకోవడానికి చెక్ పోస్ట్ సిబ్బంది కూడా నేను అలాగే భర్తీ చేయబోసిన కూడా అందరికి అభినందిస్తున్నాము వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి అయ్యిపోవడానికి ప్రయత్నం చేసి చేశారు వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్స్ కూడా రికమెండ్ చేస్తున్నాను అది ప్రయాసర్లు పంపించి వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేసి పట్టుకోవడానికి వాళ్ళు కూడా ప్రస్తుతారు అంటే మా డిపార్ట్మెంట్ తరపున రివార్డు వద్దరు ఈ కారు కూడా సిక్ చేసి మనం ఈరోజు కోర్ట్ వరకు సబ్మిట్ చేస్తాం ఇవి యాభై మూడు అంటే నూట ఐదు కేజీలు వచ్చింది ఇది యాభై మూడు అంటే వాళ్ళు ఎక్కువ రేటు కమ్మడానికి వేసారు వీళ్ళు అక్కడ రెండు లక్షలకి కొన్నారు అక్కడ వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళేవాడికి ఫైవ్ ల్యాక్స్ దాటుతారు వీళ్ళు అక్కడ లోకల్ బలం దగ్గరలో వరుస్తారు బలం గిరికి దగ్గరలో అంటే అటువైపు రూట్లో తీసుకున్నారు వీళ్ళు ఫోన్ నెంబర్ ద్వారానే ఉంది రెండు లక్షల రూపాయలకి వీళ్ళు అక్కడ కొనుగోలు చేస్తారు కానీ వీళ్ళు అక్కడికి చేరిన తర్వాత వీళ్ళు ఐదు లక్షలకి రీటైల్గా పర్చేస్ చేస్తే ఐదు లక్షల వరకు వస్తుంది